వచ్చి కూర్చోండి, చైర్లు తెచ్చుకొని కూర్చోండి. వెనుక మహేందర్ కూర్చొని చైర్లు తెచ్చుకొని. ఇది బంద్ చేయరా? ప్రెస్ మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలు మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య గారిని, శంకర్నాయక్ గారు రండి.
జై తెలంగాణ. పెద్దలు మాజీ మంత్రివర్యులు, వరంగల్ జిల్లా అభివృద్ధి ప్రదాత ఎర్రబెల్లి దయాకర్రావు గారికి, సహచర మాజీ శాసనసభ్యుడు శంకర్ నాయక్ గారికి, ఇతర పెద్దలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, యూట్యూబ్ ఛానల్స్ సంబంధించిన వీడియోగ్రాఫర్స్కి, ఫోటోగ్రాఫర్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న హైకోర్టులో స్టే రావడంతో రాష్ట్ర ప్రభుత్వ చెంప చెల్లుమన్నది, గువ్వ గుయ్యమన్నది, చిల్లర జీవోతో చిల్లర రాజకీయాలు చేస్తున్న రేవంత్ రెడ్డికి ఇది పరాకాష్ట. అనేక సందర్భాలలో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అనేక మంది ప్రజా వ్యతిరేకత ఉన్నా కూడా మరి దున్నపోతు మీద నీళ్లు పడితే ఎట్లుంటుందో రేవంత్ రెడ్డి ప్రవర్తన అట్లుంటుందని తేలిపోయింది. అనేక సార్లు ఆడిందే ఆడింది, పాడిందే పాడినట్టు జీవో విషయంలో బీసీల నలభై రెండు శాతము రిజర్వేషన్ అమలు పరచడానికి ఓసారేమో రాజ్యాంగబద్ధంగా నలభై రెండు శాతము అమలు పరుస్తా అంటాడు. రెండవది పార్టీ పరంగానైనా నేను నలభై రెండు శాతం ఇస్తా అంటాడు. మూడోసారి ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం అంటాడు. నాలుగోసారి బిల్ ద్వారా అంటాడు, బిల్లు తీసుకొస్తా అంటాడు. ఐదోసారి మొన్న జీవో నైన్ జీవో ద్వారా నలభై రెండు శాతం అమలు పరుస్తానని చెప్పేసి పూటకో మాట పూటకో మాట మాట్లాడుతూ ఈరోజు తెలంగాణలో కాదు యావత్ భారతదేశం మొత్తంలో కూడా ఒక జోకర్ ఒక జోకర్ ముఖ్యమంత్రి ఎవరంటే, ఒక చిల్లర ముఖ్యమంత్రి ఎవరంటే, ఒక సైకో ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి అని తేలిపోయింది. ఈరోజు అధిష్టానం కూడా, కాంగ్రెస్ అధిష్టానము ఆయన పక్కబెట్టినట్టు తెలుస్తా ఉన్నది. తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఈరోజు రేవంత్ రెడ్డి పరిస్థితి ఉన్నది. ఆయన ముఖ్యమంత్రి దిగిపోతే ఎక్కడానికి ఇద్దరు రెడ్డిలు సిద్ధంగా ఉన్నారు. అది తెలుసుకునే ఆగమాగం అయిపోతుండే. ఇప్పటికే యాభై నాలుగు సార్లు ఢిల్లీకి పోయి మరి వాళ్ళ దర్శనం కోసము అనేక సార్లు ప్రయత్నం చేసినా కానీ సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ వారికి దర్శనం ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మొన్న ఎన్నికలకు ముందు ఇరవై రెండు మాసాల ముందు అందరినీ ఇరికిచ్చిండు, ఖర్గే ఇరికిచ్చిండు, అదేవిధంగా రాహుల్ గాంధీని ఇరికిచ్చిండు, ప్రియాంక గాంధీని ఇరికిచ్చిండు, ఆఖరికి సోనియా గాంధీని కూడా హామీలు ఇవ్వడంలో ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వడంలో వాళ్ళందరినీ ఇరికిచ్చిండు, వాళ్ళందరినీ బాధ్యులు చేసిండు. కానీ ఏ ఒక్కడి కూడా నెరవేరక ఈరోజు గ్రామాలలో తిరుగుతున్నప్పుడు కాంగ్రెస్ మీద బగ్గున మండిపోతూ ఉన్నారు ప్రజలందరూ కూడా. ఇవన్నీ ఇవన్నీ చూసిన తర్వాత దిక్కుతోచని పరిస్థితులలో కుడిదిలో పడ్డ ఎలుక లెక్క రేవంత్ రెడ్డి కొట్టుకునే పరిస్థితి కనబడతా ఉన్నది. ఈ రెండు నెలల పాలనలో సాధించింది ఏంటంటే అన్ని రాష్ట్రాల కంటే ఓ ముఖ్యమంత్రిగా మరి ఢిల్లీకి పోవడమే కాకుండా కేంద్రంలో ఉన్న బడాబాయి మోడీ లేదా అనుచర మంత్రులను కలిసే విషయంలో ఎక్కువ సార్లు కలిసిన ప్రతిపక్ష సీఎం ఎవరన్నా ఉన్నారంటే అది మరి రేవంత్ రెడ్డి అని తేలిపోయింది. ఆయన అనేక అబద్ధాలాడి దివాలా కోరుతనంతో ముఖ్యమంత్రి అయినా కూడా అది నిలుపుకునే పరిస్థితి లేక ఈరోజు మరి కింద మీద అయిపోతా ఉన్నాడు. సో మరి ఇద్దరు సహచర క్యాబినెట్ మంత్రులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా మాటి మాటికి ఢిల్లీ పోయి కలుస్తా ఉన్నారు. పెద్దలు ముహూర్తం కోసమే ఎదురు చూస్తున్నట్టు కనబడతా ఉన్నది. సో ఈ రోజు నలభై రెండు శాతము రిజర్వేషన్ బీసీలకు కల్పిస్తానని ఆశపెట్టి నమ్మించి నట్టేట ముంచినట్టు బీసీ వర్గాలన్నీ కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద బగ్గున మంటైతున్నారు, బగ్గున మండుతున్నారు. రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడైతే ఆరు వారాల వరకు స్టే ఉన్న తర్వాత అప్పీల్ చేసుకోవడానికి సమయం ఇచ్చింది. తర్వాత ఎలక్షన్లు పెట్టే అవకాశం లేనే లేదు. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళితే కర్రు గాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఏ రిపోర్ట్ చూసినా కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా సిగ్గు శరం ఉండేది ఉంటే రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల మీద మరి ఒక చిత్తశుద్ధితోటి ఒక్కొక్కటిగా నన్ను క్షమించండి, ఇప్పటివరకు ఇరవై రెండు నెలలైనా ఏం చేయలేకపోయినా ఇప్పటి నుండి ఏ ఒక్కొక్కటిగా చేస్తానని చెప్పేసి కనుక ప్రజలకు అప్పీల్ చేసుకొని పోతే ఆయన ప్రజలేమైనా క్షమిస్తారు, లేకపోతే కర్రు కాల్చి వాత పెడతాడని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రెస్ మిత్రులకు, మీడియా మిత్రులకు, పెద్దలు రాజయ్య గారికి, శంకర్ నాయక్ గారికి, ముఖ్య నాయకులు కూడా చాలామంది కూడా అటెండ్ అయ్యారు. అందరికి కూడా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారం. ఎంత మోసం చేశాడో రేవంత్ రెడ్డి గారు అనేది ప్రెస్ మిత్రులు, మీడియా మిత్రులు కూడా విశ్లేషణ చేసుకోవాలి. మేము చెప్పడమే కాదు, ఎంత మోసకారి అనేది ప్రజలను మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చాడు. ఆ ఫోర్ ట్వంటీ హామీలు కూడా ఆయన స్పీచ్, ముఖ్యమంత్రి కాక ముందు ముందు స్పీచ్ కూడా మీరు వినాలి. నేను ముఖ్యమంత్రి అయిన తెల్లారే ఈ స్కీమ్స్ అన్ని ఇస్తా అని గ్యారంటీ కార్డులు ఇచ్చారు. సంతకాలు పెట్టి ఇంటింటికి గ్యారంటీ కార్డులు ఇచ్చారు. గ్యారంటీ కార్డు అంటే మన అందరికి కూడా తెలుసు. ఆ గ్యారంటీ కార్డులను ఎంత మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడో ఒక్కసారి మనం ప్రజలందరూ కూడా రివ్యూ చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు నేను మొదటి నుంచి కూడా అంటాను, చాలా మాటకారి, అబద్ధాలను కూడా నిజంగా పలికే వ్యక్తి, నిజాలను అబద్ధాలుగా పలికే వ్యక్తి అని.
చాలా బ్రోకర్ మాటలు మాట్లాడతాడు. ఊళ్ళల్లో ఉంటారు పంచాయతీ చెప్పేటోళ్ళు, ఇది దీన్ని దానికి చెప్తాడు, దానికి ఇది చెప్పేటోళ్ళు ఉన్నారు. దొంగతనం చేసినా కూడా దొంగతనం చేయలేదని వాదించేటోళ్ళు ఉంటారు. అంతకంటే దిట్ట ఆ మాటలతోటి కాంగ్రెస్ పార్టీని మోసం చేశాడు. కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళందరినీ మోసం చేశాడు. వాళ్ళకు కూడా చెవుల పూలు పెట్టిండు. కేంద్రంలో కూడా వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకు చెవుల పూలు పెట్టిండు. పిసిసి ప్రెసిడెంట్ సంపాదించిండు. మాటలతోటి ప్రజలు మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి కాకముందు ఎన్ని హామీలు ఇచ్చాడో ఇవాళ చెప్తాడు. రెండేళ్ళు అయిపోయింది. రెండేళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా కథలు చెప్తాడు. ఎవరు నమ్ముతారు? ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఒక్కొక్కటి మేము కూడా గ్యారంటీ కార్డులను ఇంటింటికి పంచాం. ప్రజలు పెద్ద కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత, పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. ఇంకా తిడతారు కార్డు తీసుకొని. ఒక్కొక్కరికి ఇంటింటికి రెండు లక్షల బాకీ పడ్డాడు ఇప్పటికి. నీవు ఇస్తాన్న మా మాటలతోటి ప్రజలు మోసం పోతే పెన్షన్ భార్యాభర్తలకు ఇస్తా అన్నాడు, ముసలోళ్ళకు బిడ్డకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, స్కూటీ ఇస్తా అన్నాడు, తులం బంగారం వస్తే ఒక్కొక్క లెక్కేసుకుంటారు రెండు మూడు లక్షలు రావాలి. రుణమాఫీ సరిగ్గా కాలే. రైతు బంధు సంవత్సరం ఎగ్గొట్టిండు, ఒక్కసారి ఇచ్చిండు మొన్న. బోనస్ అసలే లేదు, ఈసారి మొత్తం బంద్ అయింది బోనస్. అన్నిటికి ఇస్తా అన్నాడు బోనస్. ఏ మక్కలకిత్తా, దీనికిత్తా, దానికిత్తా అని మాట్లాడి ఆఖరి సన్న ఓట్ల కన్నా ఇస్తా అన్నాడు, అది కూడా ఇయ్యలే. అన్ని ఘోరమైన పరిస్థితి. మిషన్ భగీరథ అది బంద్ అయింది. మళ్ళా కుండలు బిందెలు పెట్టుకుని ఊళ్ళ పంటే తిరుగుతారు. కరెంటు లేదు, మోటార్లు స్టార్టర్లు మళ్ళా పాత రోజులు గుర్తుకొస్తాయి. ఇవన్నీ ఇవన్నీ అబద్ధాలు చెప్పి ఇవన్నీ చేస్తా అని చెప్పి మోసం చేసి అధికారంకి వచ్చావు. ఇలా మంత్రులు నిన్ను నమ్ముతలేరు, ఎమ్మెల్యేలు నిన్ను నమ్ముతలేరు. మంత్రులు ఇద్దరు కలిసి ఎక్కడికైనా టూరు బొమ్మను కొట్టుకొని వస్తారు. ఏ జిల్లా పోయినా మీరు చూడండి, వరంగల్ పోతే అదే లొల్లి, కరీంనగర్ పోతే అదే లొల్లి, ఎక్కడికి పోయినా మంత్రులు మంత్రులే కొట్టుకుంటారు. ఒక డిసిప్లిన్ ఉన్నదా? ఎమ్మెల్యేల పరిస్థితి కొట్టుకునే పరిస్థితే ఉన్నది. గందరగోళమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. మళ్ళా ఎన్ని అబద్ధాలు ఆడావా అంటే కోర్టు నీకు తెలియదా బీసీ రిజర్వేషన్ గురించి? తెలుసు. తెలిసి మోసం చేయాలనే బీసీలను బీసీలను మోసం చేయాలనే అదొక డ్రామా, అదొక డ్రామా. నీకు ఎన్నికలు ఎన్నికలు పెడితే నువ్వు రావని తెలుసు నీకు. స్థానిక ఎన్నికలల్లో ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి ఉన్నదనే యూరియా బస్తాలతోటి మొత్తం ఊళ్ళల్లో కాంగ్రెస్ పార్టీని తరిమి కొట్టే పరిస్థితి వచ్చింది. దానికి ఒక డ్రామా చేశావు నువ్వు. ఆ డ్రామా వల్ల ఆ డ్రామా వల్ల ఎంత నష్టపోయాం? నువ్వు స్థానిక ఎన్నికలు పెడితే పెట్టకపోవడం వల్ల ఎంత నష్టపోయాం? తెలంగాణకు కేంద్రం నుంచి ప్రతి నెల మూడు వందల కోట్లు వస్తాయి. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మూడు వందల కోట్లు వస్తాయి. ప్రతి గ్రామం లోపల మెయింటెనెన్స్ అంతా కూడా ఈ రెండు డబ్బులతోటి మెయింటెనెన్స్ అవుతాయి. ఇవాళ లోకల్ బాడీలు ఎన్నికలు లేవు కాబట్టి మొత్తం పైసలు బంద్ అయినాయి. గ్రామాలల్లా కుప్పలు కుప్పలు కూడా చెత్త చెదారం మిగిలిపోయి తీసే పరిస్థితి లేదు. ఎంప్లాయీస్కి జీతం ఇచ్చే పరిస్థితి లేదు, కార్మికులకు. ఇవన్నీ మోసం చేయలేదా? మళ్ళా స్థానిక ఎన్నికలు పెడితే ప్రజలు తరిమి కొడతారనే ఉద్దేశంతో ఒక బీసీ రిజర్వేషన్ అని ముందర పెట్టి ప్రజలను మోసం చేసేందుకు ప్రయత్నం చేసినావు. మన ఊళ్ళలో ఆ తుపాకీ రాముని కథలు ఎట్లుంటాయో ఇలా రేవంత్ రెడ్డి గారి కథలు ఎట్లే ఉన్నాయి. నేను ఒక్కటే చెప్తున్నా, మీరందరూ కూడా నేను బీసీ రిజర్వేషన్ చేస్తే యాభై ఐదు ఏళ్ళు మీ కేంద్రంలో రాష్ట్రంలో అధికారం ఉన్నారు. మీరు చేయంగా కూడా వద్దన్నాడా? కేంద్రం ఆమోదం తెలపలే. ఇప్పుడు కేంద్రం ఆమోదం తెంప తెలపకుండా జీవో ఇచ్చావు. తెలుసు ఆ జీవో నీకు, ఆ జీవో నీకు నిలబడదని. ఒక్కసారి ఆయన మాట్లాడిన మాటలు మీకు వినిపిస్తాను.
ఇవ్వడం అనేది నేరం.
జైల్లో పెట్టాలి. రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం. అడిగితే జైల్లో పెట్టాలి.
రైట్.
అట్లాంటి ప్రశ్నని అట్లాంటిది కావాలని అడిగితే జైల్లో పెట్టాలి. రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం. అడిగితే జైల్లో పెట్టాలి.
రైట్.
అట్లాంటి ప్రశ్నని అట్లాంటిది కావాలని అడిగితే జైల్లో పెట్టాలి. రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం. అడిగితే జైల్లో పెట్టాలి.
రైట్.
అట్లాంటి ప్రశ్న.
విన్నరానే ఈ రిజర్వేషన్ గట్ట మొదలు మాట్లాడిన మాట ఆయన. రాష్ట్రానికి అధికారం లేదు, ఏ ఎవరన్నా రిజర్వేషన్లు అడిగితే జైలు పెట్టాలని ఎవరన్నారు? అంటే ఎంత ప్రజలను మోసం చేశాడు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ ఇంకో విషయం కూడా మీరు వినాలి. ఎక్కడన్నా మంత్రులు ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి రివ్యూ చేసి మనకు ఎన్నికలు వస్తానే మీరు తయారుండు అని అన్నాడా? మేమన్నా వస్తేమో అని మేము ఆడాడే తిరిగినాం. ఒక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరగలే, ఒక్క మీటింగ్ కూడా పెట్టలే, జిల్లా మీటింగ్లు పెట్టే అంటే వాళ్ళకు కూడా ఇంటిచ్చిండు రావని. అంటే ఒక బీసీలను మోసం చేసేందుకే ఈ డ్రామా. నేను ఒక్కటే చెప్తున్నా బీసీ సంఘాలకు కూడా, ఈయన పోయి ఢిల్లీలో కొట్లాడాలి. రేవంత్ రెడ్డి గారు పోయి మోడీ గారి దగ్గర నా ఆమోదం తెలుపుని ఆడగోస కొట్లాడాలి. అటువంటి రాష్ట్రంలో కొట్లాడితే బీసీలను మోసం చేసినట్టే కదా. బీసీ సంఘాలందరూ కూడా ఇలా రేవంత్ రెడ్డిని ఉరికియాలే, రేవంత్ రెడ్డిని ఉరికియాలే, ఎవ్వరు తప్పులేదు, రేవంత్ రెడ్డిదే మోసం ఇది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళదే మోసం ఇది, వాళ్ళనే తరిగి కొట్టాలి. ఎన్నికలు పెట్టేందుకు సిద్ధంగా లేడానే, బీసీ రిజర్వేషన్ ఇచ్చేందుకు సిద్ధంగా లేడు, అన్ని తెలుసు డ్రామాలు. ఇదంతా ప్రజలను ఈయన ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయేటట్టుకు ఇదొక డ్రామా. కేటీఆర్ గారు కూడా మొదలే చెప్పాడు ఇది, మనం ఢిల్లీ ఆమోదం లేనిది అది కూడా ఇంపి నీ మొదలే అసెంబ్లీలో చెప్పాడు ఆయన క్లియర్గా, దాని జవాబు చెప్పలే.
సూటిగా అడుగుతా ఉన్నా అధ్యక్ష. పార్లమెంట్ లో చేయాల్సిన చట్టాన్ని ఇక్కడ చేస్తే ఎట్లా మీరు లాభం చేస్తారు, ఎట్లా బీసీలకు న్యాయం చేస్తారు, సమాధానం చెప్పండి, నెంబర్ వన్. రెండవది, మీరే ఐదు గొంతుకలతో మాట్లాడుతున్నారు, ఐదు నాలుకలతో మాట్లాడుతున్నారు. ఒకసారి రాజ్యాంగబద్ధంగా చేస్తామంటారు, ఇంకోసారి పార్టీ పరంగా ఇస్తామంటారు, ఒకసారి ఆర్డినెన్స్ అంటారు, ఒకసారి బిల్ అని చెప్పి మార్చిలో బిల్లు పాస్ చేసిండ్రు, ఇప్పుడు జీవో ద్వారా అంటారు. నేను ఇంకొక చిన్న ప్రశ్న అధ్యక్ష, ఎల్ఏ మినిస్టర్ గారు చెప్పాలా, అధ్యక్ష, ఇక్కడ మనం బిల్లు పాస్ చేస్తాం. బిల్లు ఎట్లాగో పాస్ అవుతుంది, మనకు మెజారిటీ ఉంది, మేము అందరం సపోర్ట్ చేస్తున్నాం, పాస్ అవుతుంది. మరి ఆర్డినెన్స్ మీద సంతకం పెట్టని గవర్నర్ దీని మీద ఎట్లా సంతకం పెడతారు సార్? నాకు తెలియక అడుగుతా. ఆర్డినెన్స్ బిల్లు రెండు ఒకటే కదా ఇప్పుడు మనం పెడుతున్న బిల్లు. ఆర్డినెన్స్ మీద సంతకం పెట్టలే గవర్నర్ గారు, మరి బిల్లు మీద ఎట్లా పెడతారని మీరు అనుకుంటున్నారు? ఏ రకంగా మరి సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు ఎట్లా పూర్తి చేస్తారు? రిజర్వేషన్లు ఎట్లా ఇస్తారు? గవర్నర్ సంతకం ఎట్లా పెట్టిస్తారు? ఆయన చేయమని బలవంతంగా పెట్టుకుని సంతకం పెట్టిస్తారా? ఏం చేస్తారు? ఎట్లా చేస్తారు? దయచేసి ప్రభుత్వం చెప్పాలా? ఆర్డినెన్స్ మీరే పంపుతారు క్యాబినెట్ నుంచి, ఆయన చేయకపాయే, అభ్యంతరం మీకు చెప్పే, దానికి మీరు ఏమైనా సమాధానం చెప్పినా తెలియదు. మళ్ళీ ఈ రోజు బిల్లు అంటున్నారు. ఎవరిని మోసం చేయడానికి, ఎందుకు మోసం చేయడానికి? దయచేసి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష, సమాధానం ప్రభుత్వం చెప్పాలి. సార్, నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నా అధ్యక్ష, పార్లమెంట్ లో చేయాల్సిన చట్టాన్ని ఇక్కడ చేస్తే ఎట్లా మీరు లాభం చేస్తారు?
ఇది అసెంబ్లీలో కేటీఆర్ అడిగిన దానికి జవాబు చెప్పలేవారు. అంటే దీన్ని బీసీ రిజర్వేషన్ మోసం చేసేందుకే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఒక డ్రామా. నేను మిమ్మల్ని అందరినీ ఆర్టీసీది అదొక డ్రామా అని మీకు అర్థమైందా లేదా? ఇప్పుడు ఛార్జెస్ పెంచాడు, మళ్ళీ ఎవరి మీద పడతాయి? ఇప్పుడు దాన్ని ప్రైవేటీకరణ చేద్దామని కుట్ర చేస్తాడా అర్థమైతలేదు. రెండవది, భార్యల పేరు మీద మాఫీ చేసి లేడీస్ పేరు మీద చేసి మొగోళ్ళ దగ్గర వసూలు చేస్తాడు. ఆ కుటుంబానికి ఇబ్బందేనా? మళ్ళా డబల్ వసూలు చేస్తాడు, ఇచ్చిన దానికంటే డబల్ వసూలు చేస్తాడు. మహిళలకు ఫ్రీ బస్ అని, అది మోసమే మోసం. ఇలా పదమూడు వందల కోట్లు ఆర్టీసీ కట్టాలి రాష్ట్ర ప్రభుత్వం, ఒక్క రూపాయి కూడా కట్టలే ఇంతవరకు. ఫ్రీ బస్ కింద లో బడ్జెట్ ఉంటే దాన్ని కట్టను కూడా కట్టను కూడా కట్టలేదు. అదొక మోసం. నేను మిమ్మల్ని అందరినీ దయచేసి ఇది అర్థం చేసుకోవాలి. ఇదంతా మోసపూరితమైన రేవంత్ రెడ్డి గారి పరిపాలన. ఇది మోసం చేసి అధికారంకి వచ్చావు, ఇంకా మోసం చేస్తాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బీసీల దగ్గర తప్పు అని క్షమాపణ కోరి ఎన్నికలకు రావాలి.
ఫోర్ ట్వంటీ హామీలు నిలబెట్టుకోకపోతే కూడా మేము కూడా ఉద్యమిస్తాం, వదిలిపెట్టేది లేదు. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికే ఎన్నోసార్లు మోసం చేశాడు రేవంత్ రెడ్డి గారు, మోసపూరిత హామీలు ఇచ్చాడు, మళ్ళా అబద్ధాలతోటి ప్రభుత్వాన్ని నడిపిస్తాడు, కేంద్రంతో అబద్ధాలు ఆడతాడు, ఇటు కేంద్రం సహకరిస్తలేదని అదో మాట చెప్తాడు. కేంద్రం దగ్గర ఉండొచ్చు, కానీ నువ్వు నువ్విచ్చిన హామీలు నువ్వు నిలబెట్టుకున్నందుకు తయారు ఉండాలి, తయారు లేకపోతే వదిలిపెట్టేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకేమైనా అడుగుతారా? నేను
అంటే బీసీలకు సంబంధించినటువంటి
ఇంకొకటి, మీరు ఒక్కటే బీసీలకి నేను ఇది చేస్తా అది చేస్తా అంటాడు. ఒక నిమిషం మీరు వినండి. రిజర్వేషన్ రిజర్వేషన్ పక్కా పెట్టండి. కేసీఆర్ గారు ఇచ్చిన బీసీలకు, రజకులకు, నాయ బ్రాహ్మణులకు ఉచిత కరెంట్ ఇచ్చి వాళ్ళకు లక్ష లక్ష రూపాయలు ఇచ్చిండు. వీడు బంద్ చేసిండు కదా. రెండు, ముదిరాజులకు చేపలు, బెస్త వాళ్ళకు చేపలు ఇప్పటి వరకు కూడా ఇంకా రాలే. యాదవులకు గొర్రెలు అయ్యి బంద్ అయినాయి. అంటే బీసీలకు గతంలో కేసీఆర్ గారు చేసిన స్కీమ్స్ అన్ని బంద్ పెట్టాడు. వీడు ఇంకా బీసీలకు చెప్తానని మాట్లాడుతాడు. కరెంటు బిల్లులు కూడా కడతలేరు. బీసీలకు ఏదైతే చెప్పినాయో గతంలో కేసీఆర్ గారికి ఇచ్చినవన్నీ కూడా మొత్తం పక్కకు పెట్టావే. ఇంకా బీసీల గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడిది? దళిత బంధు ఓ వారి పది పది లక్షలు ఇచ్చింది, పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు, అది బంద్ పెట్టావు. నువ్వు బీసీలను ఎస్సీలను మోసం చేశావా లేదా?
బీసీ రిజర్వేషన్ల పైన కోర్టులో వాదనలు జరుగుతున్నప్పుడు మిగతా పార్టీలు అందులో ఇంప్లీడ్ అయ్యి తమ వాదనలు వినిపించాయి. మరి బీఆర్ఎస్ పార్టీగా మీరు ఇంప్లీడ్ కావాలి.
అది ఒక్క నిమిషం వినండి. రేవంత్ రెడ్డి అది బోకర్ అనేది తెలుస్తూనే ఉండే. మేము మేమే చెప్తాం. కేటీఆర్ గారు అయినండి ఒక్క నిమిషం, కేటీఆర్ గారు అసెంబ్లీలో ఓపెన్ గా చెప్పే, అది ఉండదు నిలబడదనే చెప్పే. నువ్వు మోసం చేస్తానని కేటీఆర్ గారు అసెంబ్లీలో చెప్పిన దానికి దానికి జవాబే చెప్పలేదా? ఇప్పుడు ఢిల్లీలో పోరాటం చేయాలి. నీకేమైనా ఉంటే రాష్ట్రపతి దగ్గర, మన గవర్నర్ దగ్గర పోరాటం చేస్తే ఇప్పటికీ మేము సిద్ధంగా ఉన్నాం. ఢిల్లీలో బీసీ రిజర్వేషన్స్ పోరాటం చేస్తే ఢిల్లీలో మేము ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి రమ్మన్నా మా టీం వస్తుంది, మేము ధర్నా చేసేందుకైనా మీ టీం వస్తుంది.
బీసీలకు బీఆర్ఎస్ అసలు సంబంధం ఏంటి? ఉన్న బీసీల రిజర్వేషన్
మేం కాదండి, మేము కూడా ఒక్క నిమిషం విని, మేము స్థానిక ఎన్నికల బీసీ రిజర్వేషన్ ఇస్తామని మేము పోలే. మేము స్థానిక బీసీ రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రం పంపించినాం, కేంద్రం ఇయ్యలే. మా అసెంబ్లీలో కూడా మేము తీర్మానం చేసినాం, కేంద్రం ఆ రోజు బీజేపీ గవర్నమెంటే ఇయ్యలే. ఇయ్యనప్పుడు సప్లై ఎక్కున్నాం. కానీ మేము బీసీల కోసం మాయ మాటలు చెప్పి ఎన్ని ఎన్నికల పోలే కదా. వీర బీసీలను ఆర్థికంగా పైకి వచ్చినందుకు చాలా తీర్ల వాడుకున్నాం, వాళ్ళకు సాయం చేశాం.
రెండు వేల పద్దెనిమిది ముందు ముప్పై రెండు శాతం ఉండే సార్. రెండు వేల పద్దెనిమిదిలో కొత్త అమెండ్మెంట్ చేసి ఇరవై మూడు శాతానికి తగ్గించింది అనేది కొద్దిసేపటి క్రితమే భట్టి విక్రమార్క టీఆర్ఎస్ పార్టీ అమెండ్మెంట్ చేసింది తెలంగాణ గవర్నమెంట్ లో అని చెప్పేసి అమెండ్మెంట్ కాదు.
తప్పది, అది ఆయన రాంగ్ స్టేట్మెంట్ అది.
ఇంకోటి సార్, ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసింది మీ ప్రభుత్వ హయాంలో. రాష్ట్రంలో ఏడుగురు ఆర్టీసీ కార్మికులు చనిపోయింది మీ ప్రభుత్వ హయాంలో. వాళ్ళందరినీ ప్రగతి భవన్ పిలిచి మంచి యాత్రకు పెట్టి భోజనం పెట్టి అనేక హామీలు ఇచ్చారు. ఒక్క హామీ నెరవేరలేదు. ఇప్పుడు వీళ్ళు ఇంకా ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు.
ఆర్టీసీ కార్మికులకు లాభం చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వమే. మొత్తం లెక్కలతో యుక్తంగా నీకు పంపిస్తా. Thank you, thank you, thank you.
Congress party ఇచ్చిన హామీలను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను. జై తెలంగాణ.